పార్టీని వెన్నుపోటు పొడిచిన వారికి స్థానం లేదని, వారి మాటలు నమ్మొద్దని వైసీపీ రీజనల్ కోఆర్డినేటర్ రాజ్యసభ సభ్యుడు yv subba reddy పేర్కొన్నారు. మండల పరిధిలోని రేణంగివరం పార్టీ కార్యాలయంలో అద్దంకి నియోజకవర్గ వైసీపీ అసెంబ్లీ అభ్యర్థి పాణ్యం చిన్నహనిమిరెడ్డి అధ్యక్షతన కొరిసపాడు, జేపంగుళూరు మండలాల్లోని గ్రామాల నాయకులతో సమావేశం నిర్వహించారు. ముఖ్య అతిథులుగా yv subbareddy, జిల్లా కోఆర్డినేటర్ రాజ్యసభ సభ్యుడు ఆళ్ల అయోధ్యరామిరెడ్డి పాల్గొన్నారు.
ఎల్లో మీడియాలో వచ్చేవన్నీ అసత్యాలని yv subbareddy కొట్టిపారేశారు. 2024 ఎన్నికల్లోనూ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి వేవ్ ఎక్కువగా ఉందని తెలిపారు. రాష్ట్రంలో సంక్షేమ ఫలాలు ప్రతి పేదవాడికి అందాలంటే జగన్మోహన్ రెడ్డిని తిరిగి ముఖ్యమంత్రిని చేసుకోవాల్సిన అవసరం ఉందన్నారు. ప్రతి ఒక్కరూ సమిష్టిగా పనిచేసి అద్దంకి నుంచి పాణ్యం చిన్న హనిమిరెడ్డి, ఎంపీ అభ్యర్థి నందిగం సురేష్లను అత్యధిక మెజార్టీతో గెలిపించాలన్నారు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మీద పేద, బడుగు, బలహీన వర్గాలు ఎంతో నమ్మకం పెట్టుకున్నారని జిల్లా కోఆర్డినేటర్ ఎంపీ ఆళ్ల అయోధ్యరామిరెడ్డి తెలిపారు. ఇచ్చిన మాటకు కట్టుబడి ఆయన 100కు 100% హామీలన్నీ నెరవేర్చారని వివరించారు. సమావేశంలో అద్దంకి వైసీపీ అభ్యర్థి పాణ్యం చిన్న హనిమిరెడ్డి, వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
వాళ్ళ పాత రోజులు ఒకసారి గుర్తు చేయండి. 2014లో కూడా ఈ మూడు పార్టీలు కూటమిగా కలిసి వచ్చారు. అప్పుడు కూడా ఎన్నో హామీలు ఇచ్చారు. ఒక్క హామీ అమలు చేయలే. ఒక్క హామీని అమలు చేయకుండా రాష్ట్ర ప్రజలను ఇబ్బందులు పాలు చేశారు. కాబట్టి అప్పట్లో ప్రతిపక్ష నాయకుడుగా ఉన్న మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ప్రజా సంకల్ప యాత్రతో సుదీర్ఘ పాదయాత్ర చేసి ఆ రోజు వాళ్ళకు భరోసా ఇచ్చాడు. రాబోయే రోజుల్లో నాకు ఒక అవకాశం ఏంటి, మీ ఎవరికి ప్రజలకి కష్టాలు లేకుండా అందరికి సుఖంగా ఉండేట్టు పేదవాళ్ళకి అన్ని మేలు చేస్తానని చెప్పి మాటిచ్చారు. కాబట్టి అధికారంలోకి వచ్చినాక మనం ఇప్పుడు అవన్నీ అమలు చేశాం కాబట్టి ఈ రోజు ధైర్యంగా మనం వెళ్ళి మా ప్రభుత్వం వల్ల, మా ముఖ్యమంత్రి వల్ల మీ కుటుంబాలకు మేలు జరుగుంటే మళ్ళా మమ్మల్ని ఆశీర్వదించండి, మా ముఖ్యమంత్రి గారిని ఆశీర్వదించండి, మా అభ్యర్థులకు అనుకూలంగా మీరు ఓటేయండి అని ధైర్యంగా అడగగలుగుతున్నామని ప్రజలందరికీ చెప్పాల్సిన అవసరం.